ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. నేటి రాజకీయాలను ఉద్దేశించుకుని, నేటి రాజకీయ వ్యవస్థను ఉద్దేశించుకుని రేపు పదమూడో తారీఖున ఎలక్షన్స్ జరుగుతున్న కారణము చేత క్రైస్తవులమైనటువంటి మనము పాపము చేయకూడదని, యథార్థత విడిచిపెట్టకూడదని, ఓటుకు నోటు తీసుకోకూడదని, ఒకవేళ ఓటుకు నోటు తీసుకున్నట్లయితే మనం రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ఎవరి దగ్గర అయితే నోటు తీసుకున్నామో వాళ్ళ ఎదుట మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదు. కీర్తన గ్రంథంలో ఇలాంటి సిచ్యువేషన్ని దేవుడు గమనించి మనుషుల యొక్క మనస్తత్వాలను బట్టి దేవుడు ఎంత చక్కగా తీర్పు తీర్చాడో, దేవుడు చక్కగా రాయించాడో ఒకసారి కీర్తన గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనాన్ని చూద్దాం. అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురన్నది నిజమా? నరులారా, మీరు న్యాయం బట్టి తీర్పు తీర్చుదురా? లేదే, మీరు హృదయపూర్వకంగా చెడుతనము జరిగించుచున్నారు. దేశమందు మీ చేత బలాత్కారము తూచి చెల్లించుచున్నారు. చక్కని మాట. ఈ సందర్భాన్ని ఉద్దేశించుకుని మాట్లాడాడు దేవుడు. అధిపతులారా, నాయకత్వాన్ని వహించాలని, నాయకుడు కావాలని, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రజలను ఏలాలనేటువంటి మంచి ఉద్దేశముతో ప్రజల పట్ల మంచి అవగాహన కలిగినటువంటి నాయకులైతే నీతిని అనుసరించి మాట్లాడతారు. అధిపతులారా, నీతిని అనుసరించి మాట్లాడుదురు అన్నది నిజమా? రాజ్యాధికారాన్ని ఇవ్వాలి అన్నా, ఒక నాయకుడిని చేయాలన్నా, ఒకనిపై అధికారం ఇవ్వాలన్నా పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు మాత్రమే అధికారం ఇవ్వాలి. అంటే దేవుని దయ ఎవరు కోరుకుంటారో, దేవుడు అనుగ్రహిస్తే పరిపాలిస్తాను, దేవుడు అనుగ్రహించుకుని పక్షాన పరిపాలించనని దేవుని మీద భారం వేసి ప్రజలకు బహుమేలు చేసిన వారు నిజంగా చాలా కొదువుగా ఉంటారు, తక్కువ మంది మాత్రమే ఉంటారు. ఇక్కడ అధిపతులారా నీతిని అనుసరించి మాట్లాడుదురు అన్నది నిజమా? నిజమా? అధికారం చేజుక్కించేంత వరకు మీరు మాట్లాడతారు. నరులారా, మీరు న్యాయం బట్టి తీర్పు తీర్చుదురా అంటే ఓటుకి నోటు ఇస్తేనే కానీ ఈరోజు ఓటు వేయలేని స్థితి. అధిపతులకు కూడా తెలిసిపోయింది ఏంటి అంటే ఓటుకి నోటు ఖచ్చితంగా ఇవ్వాలి, లేకపోతే మనకు ఓటు వేయరని. ఈరోజు నేను చూస్తుంటే చాలామంది ఆశ్చర్యపోతున్నానండి. ఎస్పెషల్లీ అందరూ ఒకరని చెప్పవసరం లేదు, అందరూ త్రోవ తప్పి ఏకంగా పనికిమాలిన వారు ఐరి అన్నట్లుగా రోడ్ల మీద పడుగాపులు కాస్తున్నారు. ఏ పార్టీ నాయకుడు వస్తాడు, మాకెంత సొమ్ము ముట్ట చూపుతాడని రోడ్డు మీద పరిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. ప్రియులారా, మనం ఎప్పుడైతే ఓటుకు నోటు తీసుకుంటామో, డబ్బులు తీసుకుని మనం ఓటేస్తామో, దీని గురించి మాట్లాడుతూ అంటున్నాడు అక్కడ భక్తుడు. చూడండి, దేశమందు మీ చేత బలాత్కారము తూచి చెల్లించుచున్నారు అని ఉంది. అంటే ఒక డాక్టర్ కావడానికి లంచం కడతాడు. డాక్టర్ అయిన తర్వాత అతడు కట్టిన లంచానికి సుమారు చాలా రెట్లు సొమ్ము సంపాదిస్తాడు. కనికరం ఉండదు, నీతి ఉండదు, యథార్థత ఉండదు. అంటే ఈరోజు మనకి వెయ్యో రెండు వేల రూపాయలు మనకి ఇస్తున్నాడంటే రేపొద్దున్న సుమారు చాలా ఎక్కువ సొమ్ము నీ ద్వారా సంపాదించుకుంటాడు, దానికి రెట్టింపు సంపాదించుకుంటాడు. కనుక దయచేసి ఆలోచించండి, మనకు ప్రార్థనకు అనుకూలంగా ఉండి మన ప్రార్థన చేస్తున్నప్పుడు కావచ్చు, సువార్తలు ప్రకటిస్తున్నప్పుడు కావచ్చు, మతోన్మాదులు వచ్చి మన మీద చెలరేగిపోకుండా మనను సుభిక్షంగా చక్కగా పరిపాలించేటువంటి ఒక నాయకుడు మనకు కావాలి. వారి కోసం దేవునికి ప్రార్థన చేయండి. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఓటు హక్కు అనేది చాలా ముఖ్యమైనది. ఒకప్పుడు ఏశావు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్నట్లు ఓటు హక్కును అమ్ముకోకండి. మీరందరూ ఓటు వేయండి, ప్రార్థన చేసి ఓటు వేయండి. దేవుడు చక్కనటువంటి నాయకుని మనకు మరలా అనుగ్రహించడానికి ఆయన సర్వదా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. God bless you all. అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు.